Welcome to Srinu Updates. Box office దగ్గర సత్యదేవ్ నటించిన లేటెస్ట్ మూవీ కృష్ణమ్మ రీసెంట్ గా ఆడియన్స్ ముందుకు వచ్చి మొదటి వీకెండ్ ని కంప్లీట్ చేసుకుంది. ఈ సినిమా మిగిలిన సినిమాలతో పోలిస్తే బెటర్ టాక్ ని సొంతం చేసుకొని అడ్వాంటేజ్ తో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ లో పర్వాలేదనే జోరును చూపించింది. రెండు రోజుల్లో పూర్తయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై లక్షల దాకా షేర్ ని అందుకోగా ఈ సినిమా వరల్డ్ వైడ్ గా ఎనభై ఐదు లక్షల దాకా షేర్ ని అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా సొంతం చేసుకుంది. ఇక మూడో రోజు ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ముప్పై ఐదు లక్షల రేంజ్ లో షేర్ ని అందుకోగా వరల్డ్ వైడ్ గా నలభై లక్షల దాకా షేర్ ని అందుకుంది. అలాగే తొంభై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవరాల్ గా వీకెండ్ మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకోగా ఇక వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. అలాగే రెండు పాయింట్ యాభై ఐదు కోట్లలో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల రేంజ్ లో షేర్ ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ సినిమా వర్కింగ్ డేస్ లో ఎలాంటి కలెక్షన్స్ సాధించి లాసు ఎంతవరకు పూర్తి చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.